Hi friends, welcome to our channel. నేనైతే నా subscribes కోసం అయితే agreaculture forming fealdwork అయితే జాయిన్ అయినా కిసాన్ agreemallలో. నేను fealdwork పోవడానికి బైక్ అయితే ఇదే. నేను fealdwork agricultureకి ఎందుకు నిర్ణయించుకున్నానంటే, నాకు ప్రస్తుతానికి 251 subscribers అయితే ఉన్నారు. ఆ 250 subscribers వచ్చి నాకు agreaculture దానికోసమే ఎక్కువ subscribers వచ్చినారు. దానికోసం నేను agreaculture మీదే వీడియోస్ చేయాలని, నా సబ్స్క్రైబర్స్కి యూజ్ అవ్వాలని నా ఛానల్ ఈ ఫీల్డ్లోకి అయితే వచ్చినాను. చూడండి, పోయేటప్పుడు మొక్కజొన్న ఉంది, టమోటా, దాని గురించి దానికి నేతగా ఉన్నప్పుడు ఏ మందులు వేయాలి, పూత రాలిపోకుండా ఉండేదానికి, పూత బాగా ఇగుర్లు, కొత్త ఇగుర్లు పూత బాగా రావడానికి, కాయలు బాగా సైజు రావడానికి, కాయలు మాగడానికి, ఇంకా మొత్తం ఈ వీడియోలో అయితే ఫుల్ చెప్పుకోలేదు. మీకు ఏమన్నా దేని గురించి నా డౌట్ ఉంటే దానిపైన వీడియో చేయమని కామెంట్ చేయండి. నేనైతే ఫుల్ వీడియో అయితే చేస్తాను. నా యొక్క 251 subscribers కోసమే నేను ఈ నిర్ణయం అయితే తీసుకున్నా. నాకు వేరే ఫీల్డ్లో కూడా జాబ్ అయితే వచ్చింది, శాలరీ కూడా దీనికంటే కొంచెం ఎక్స్ట్రానే చెప్పినారు. కాకపోతే నేను దీనికోసమే, నా subscribers కోసం అయితే నేను ఈ agreaculture ఫీల్డ్లోనే జాయిన్ అవ్వాలని నిర్ణయించుకున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, కొత్త వారు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా subscribers కోసం అయితే నిర్ణయం తీసుకున్న దానికి మీది మంచిదా చెడ్డదా అనేది కూడా కామెంట్లో చేయండి. నేను నెక్స్ట్ ఇంకా మీకు ఏమైనా agreaculture గురించి ఏమైనా డౌట్స్ ఉంటే, forming agreaculture గురించి మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. నేను దాని గురించి అయితే వీడియో చేస్తాను. Thanks friends.